హలో అందరికీ, ఎట్లొస్తుంది? కళ్ళు చిన్నగా వస్తున్నాయి, ఎండ కొడుతుంది. ఇటుంటావా? ఇటు వస్తావా?
ఏం కాదు, మంచిగానే వస్తుంది.
ఇట్లా వస్తుందా? హలో అందరికీ, ఎండ కొడుతుంది.
ఏం కాదు పట్టు.
హలో అందరికీ, welcome back to our channel. Welcome back to our channel Kattela Jyothiraj village agriculture వ్లాగ్స్కి స్వాగతము. గంగవాయల కూర అయితే కోతకు వచ్చేసింది. ఇక కోయటం అయితే చేస్తున్నాము. కొంచెం లేట్ అయినా కూడా ఏమవుతుందంటే, ఇది కోయాల్సిన టైంలో మనం ఈ కూర హార్వెస్టింగ్ చేయాల్సిన టైంలో హార్వెస్టింగ్ చేయకుంటే మాత్రం ఆ పూత అయితే వస్తుంది, ఇక మనకి లాస్ అవుతుంది. కాబట్టి వీటిని చల్లే వీడియోలు అయితే ఆల్రెడీ పెట్టేశాను. ఇక హార్వెస్టింగ్ అయితే వచ్చింది. చూడండి ఎంత పెద్దగా ఉందో కూర, చూడండి చాలా పెద్దగా అయ్యింది. చాలా బాగుంది, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. స్మెల్ కూడా చాలా చాలా బాగా వస్తుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో మాత్రమే ఈ కూర మనకైతే రావడం జరుగుతుంది. చుక్కకూర, పాలకూర అవి వచ్చేసి మనకి ఏ కాలంలో అయినా వస్తాయి. కాకుంటే సమ్మర్లో ఎక్కువగానైతే ఈ గంగవాయల కూర అయితే వస్తుంది. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక హార్వెస్టింగ్ అయితే వచ్చింది. చూడండి ఎంత బాగుందో, ఫ్రెష్గా ఉంది. జూమ్ చేసుకో కొంచెం, చేసుకుందా? చాలా చాలా ఫ్రెష్గా ఉంది. కొంచెం లేట్ అయితే పూత వస్తుందని చెప్పేసి ఇక మేమైతే హార్వెస్టింగ్ అయితే చేస్తున్నాము, మార్కెటింగ్ చేయటానికి అని చెప్పేసి. ఎంత కూర అలికాము, కూర ఏ విధంగా ఉన్నది అనేది కూడా నేనైతే మీకు చూపిస్తాను. ఇంకా ఎన్ని కట్టలు హార్వెస్టింగ్ చేస్తున్నాము అనేది కూడా నేనైతే మీకు చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సీజన్కి తగ్గట్టుగా ఫ్రూట్స్ అయినా, వెజిటబుల్స్ అయినా, మా ఇలా ఆకుకూరలు అయినా కూడా ఏవైనా కూడా ఏ సీజన్లో దొరికే వాటిని ఆ సీజన్లో మనమైతే ఖచ్చితంగా తినాలి. అలా తినడం ద్వారా మన ఆరోగ్యానికి అన్ని రకాల విటమిన్స్ అయినా అన్నాం కదా, అన్ని విధాలుగా మన ఆరోగ్యానికి అన్ని అందుతాయి అని చెప్పేసి. ఇందులో చాలా ఆకుకూరలు అంటే వాటర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీక్లో ఒక 3 టైమ్స్ అన్నా ఆకుకూరలు అయితే తినాలి. ఈ సమ్మర్లో ఎక్కువగా ఈ కూర వస్తుంది కాబట్టి ఇది వచ్చేసి అన్ని రకాల మనం పప్పులోనైనా టమాటా వేసి, ఇంకా వాటి గురించి అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్ని రకాలు చాలా రకాలుగా దీన్ని అయితే వంట అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రోజైతే మేము శివాంటూ
నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి
హార్వెస్టింగ్ అయితే చేస్తున్నాము. ఇక చూడాలి సేలింగ్ అనేది ఏ విధంగా ఉంటుందో, ఇక లాస్ వస్తుందా లాభం వస్తుందా అనేది అయితే ఈరోజు హార్వెస్టింగ్ చేస్తున్నాం కాబట్టి నెక్స్ట్ వీడియోలో దీని గురించి మాకు లాభం వచ్చిందా నష్టం వచ్చిందా అనేది అయితే మీకు డీటెయిల్ చెప్తాను. ఓకే, మరి ఇక కూర అయితే చూసేసేయండి, ఓకేనా?
ఈ గంగవాయల కూరతో పాటు ఇంకా పక్కన కొత్తిమీర కూడా వేసాము. చూడండి, కొత్తిమీర అయితే ఈ ఎండాకాలంలో చాలా వరకు అయితే రాదు, కానీ చల్లాము, ఇలా పల్చగానైతే మొలిసింది. ఇక మనకి ఇది చేతికొచ్చేదాకా కూడా నమ్మకం అయితే తెలియదు, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి. ఇక ఈ గంగవాయల కూర అయితే ఈ సమ్మర్లో చాలా ఎక్కువగా వస్తుంది, ఎందుకంటే ఇది వర్షాకాలంలో ఈ కూరకి గుడ్డు రావటం జరుగుతుంది. ఇక తర్వాత చలికాలంలో అయితే కూర రాదు. ఏమన్నా ఈ ఎండాకాలంలో మాత్రమే చాలా ఎక్కువగా సీజనల్ అని చెప్పొచ్చు ఈ ఆకుకూర. ఓర్నైనో అప్పుడే పూతొస్తుంది కూర. చూడండి, నేను ఇక్కడ జూమ్ చేసి మీకు చూపిస్తున్నాను. అక్కడక్కడ అప్పుడే పూత రావటం స్టార్ట్ అవుతుంది. అంటే ఈ రోజు మంచిగున్న కూర రేపు చూసేసరికి మనకి పాడైపోవచ్చు, లేకుంటే పూత రావచ్చు, కాయ రావచ్చు. ఈ విధంగానైతే జరుగుతుంది. అంత సెన్సిటివ్గా ఉంటుంది ఈ గంగవాయల కూర. ఇప్పుడు మీకు ఇక్కడ ఇంత కూర చూపిస్తున్నాను కదా, ఈ కూర మొత్తం ఒక 2 డేస్లో మాత్రమే మేము మొత్తం కంప్లీట్గా ఇక హార్వెస్టింగ్ అయితే చేసేసాలి. ఎక్కువ రోజులు మనకు ఉండదు. పాలకూర, చుక్కకూర ఈ కూరలు ఏవైనా కూడా మనకి ఎక్కువ రోజులు తోటలో అయితే ఉంటాయి. కానీ ఈ కూర మాత్రం త్వరగా మనము హార్వెస్టింగ్ చేసేసి మార్కెటింగ్ చేసేసేయాలి, లేకుంటే కొంచెం లాస్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే గింజలైనా ఇక మనం చేసిన కష్టమైనా కూడా త్వరగా పూతకొచ్చే ఈ గంగవాయల కూరని త్వర త్వరగా 2 రోజుల్లో మేము హార్వెస్ట్ చేసేసి మొత్తం సేలింగ్ అయితే చేయాలి. ఈ వీడియో ఫస్ట్ రోజు కొంచెం తీశాను, సెకండ్ రోజు కొంచెం తీశాను, ఇక థర్డ్ రోజు ఎండింగ్ అయితే తీశాను. ఎందుకంటే ఈ కూర మీద మాకు ఎంత మొత్తం వచ్చింది అనేది మీకు ఈ వీడియోలోనే క్లారిటీ చేద్దామని చెప్పేసి. కూర అయితే చూడండి చాలా బాగుంది, చూస్తుంటే అయితే పచ్చి కూర తినాలనిపిస్తుంది. తిన్నా ప్రాబ్లం ఏమి ఉండదు, మన హెల్త్కి ఇంకా చాలా మంచిది. పచ్చి కూరలే కదా ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు మనం రుచులు కోరుతూ వీటిలో రకరకాలుగా అన్నీ వేస్తూ వండి తింటున్నాము. అప్పట్లో స్వచ్ఛమైన పంట పండించి తిని ఆరోగ్యంగా అందరూ ఉన్నారు. ఇక ఇది వచ్చేసి ఫస్ట్ రోజు హార్వెస్టింగ్ అయితే చేస్తున్నాము. తోటలో పాడైపోతే ఏమొస్తుందని చెప్పేసి మేమైతే కట్టలు చాలా ఎక్కువగా లావుగా అయితే కట్టాము. ఫస్ట్ రోజు హార్వెస్టింగ్ చేసిన కూర ఈ సంచిలో ఎంత కూర పడుతుందంటే దాదాపు ఒక 300 కట్టకు పైనే ఈ గంగవాయల కూర అయితే ఈ సంచిలో పడుతుంది. సంచి చూసారా ఎంత పెద్దగా ఉందో. షాప్లో అయితే ఈ సంచులు కొనక రాలేదండి. అదేనండి యూరియా బస్తాలు, అడుగుపిండి బస్తాలు ఉంటాయి కదా, ఆ బస్తాలను మిషన్ దగ్గరికి తీసుకువెళ్ళి మాకు నచ్చిన సైజులో మేమైతే స్టిచ్చింగ్ చేయించుకోవటం అయితే జరిగింది. ఇందులో దాదాపు ఒక 300 కట్టకు పైనే మనకి కూర అయితే పట్టడం జరుగుతుంది. అయినా నా పిచ్చి కానీ ఎండలో కష్టపడి వ్యవసాయం చేసి దేశానికి కొంచెం అన్నం అందించే వ్యవసాయ రైతుల వీడియోస్ ఎవరు చూస్తారు? అసలు నా వీడియోస్ మా ఇంట్లో వాళ్ళే చూడరు, ఇక బయట వాళ్ళు చూస్తారు అనుకోవటం నా పిచ్చే కదా. ఏమో పర్వాలేదులేండి, ఈ రోజు కాకపోతే ఇంకా కొన్ని రోజులకైనా నా వీడియోస్ చూసే వాళ్ళు ఎవరు ఉండరా. మరి ఇక 3 రోజులు మేము ఈ కూర హార్వెస్టింగ్ చేసి అమ్మగా నేను చెప్తానన్నాను కదా, మాకు మొత్తానికి ఎంత అమౌంట్ వచ్చింది ఈ గంగవాయల కూర మీద అని. మొత్తం అయితే 3000 రూపీస్ అయితే మాకు రావటం జరిగింది. ఈ గంగవాయల కూర మొత్తం కూడా సేలింగ్ అయితే చేసేసాము. ఇక 3 రోజులలో ఈ గంగవాయల కూర 1000 కట్టకు పైనే హార్వెస్టింగ్ అయితే చేసి సేల్ చేశాము.
మరి ఈ వీడియో అయితే నేను మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, ఈ రైతు ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు
సపోర్ట్ చేయడం ద్వారా ముందు ముందు ఇంకా మరిన్ని మంచి వీడియోస్ అయితే నేను చేయడానికి నాకు హెల్ప్ అవుతుంది కాబట్టి తప్పకుండా సపోర్ట్ అయితే చేస్తారని అనుకుంటున్నాను. Okay, please like, share, subscribe. Thank you so much for watching. Thank you all.